హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇది పాలకూర కదా, పాలకూర ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మరి పాలకూర అయితే నేను సీడ్స్ అయితే వేయలేదండి. చూస్తున్నారా పాలకూర చూడండి మనకి ఎంత లేతగా ఎలా వచ్చిందో చూస్తున్నారా ఫ్రెండ్స్. నేనైతే ఇంకా ఇవైతే సీడ్స్ అయితే వేయలేదు, గింజలు వేయలేదు. పాలకూర మొక్కలు అయితే ఎలా వచ్చాయో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారా ఎలా వచ్చాయో. ఇంకా ఫస్ట్ అయితే ఇది డబ్బు టబ్బు చూసారు కదా ఫ్రెండ్స్. ఇదైతే నేను ఇందులోన కూరగాయలు అవి ఉంటాయి కదా అండి, చూస్తున్నారు కదా. ఈ డబ్బాలోనైతే మనకు ఇంట్లో కిచెన్ వేస్ట్ వస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలాగా చూడండి, మనం ఇంట్లో వండుకున్నవి కిచెన్లో వచ్చేటి ఎగ్షెల్ కావచ్చు, నిమ్మకాయ తొక్కలు, మిర్చి, టమాటో, ఇంకా బీట్రూటు, క్యారెట్, కూరగాయలు అన్నీ మనకి ఇలా వస్తాయి కదండి. ఇంకా ఇవైతే ఇట్లా వచ్చినాయి నాకు కిచెన్లో వచ్చే వేస్ట్ అంతా. నేనైతే ఏం చేస్తానంటే ఇవి ఇప్పుడు ఈ టబ్బు ఉంది కదా ఫ్రెండ్స్, ఈ టబ్బులోనైతే నేను ఫస్ట్ లేయర్ వచ్చేసి అయితే మట్టి వేసాను. ఇదివరకు చెప్పాను కదా, ఒక వీడియో అయితే తీసాను. అందులోనైతే ఫస్ట్ నేను ఒక లేయర్ అయితే మట్టి వేసాను. ఇలా మట్టి కింద వేసాను. వేసిన తర్వాత ఇట్లా ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా నేను తీసేసి ఒక లేయర్ అయితే వేసాను. మళ్ళీ తర్వాత ఇంకో లేయర్ మట్టి వేసాను. మళ్ళీ లేయర్ ఇంకా కిచెన్ వేస్ట్ వేసాను. అట్లా వేసింది నేను కంపోస్ట్ అయితే ఇది రెడీ అవుతుందండి. చూస్తున్నారా? ఇప్పుడు మీరు చూస్తే చూడొచ్చు, ఇది కిందికి కుంగినట్టుగా ఉంది చూసినారా, లోపలికి పోతుంది ఇది ఇట్లా వస్తుందా ఫ్రెండ్స్. ఇంకా అదైతే ఇంతవరకు ఉండే డబ్బా నిండు ఉండే. ఇంకైతే ఇదైతే నేను ఏం చేశానంటే ఇది వేస్ట్గా అవుతుంది ఎందుకని ఇంకా పాలకూర అయితే ఇంట్లోకి అయితే కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. నేను కట్ చేస్తూ ఉంటే ఇంకా వీటికైతే ఏర్లు అనేటివి ఉన్నాయండి, చిన్న లేతది ఏర్లు వచ్చేసి ఉండే, వేస్ట్గా ఎందుకు పడేయాలని చూశానండి. చూస్తున్నారా ఇవి కటింగ్ అయినాయి పాలకూర చూస్తున్నారా. ఇవి నేను కట్ చేసిన ఇంట్లోన కర్రీ చేస్తాం కదా, మార్కెట్ నుండి తెచ్చినవి పాలకూర. అయితే ఇవన్నీ కట్ చేశాను. కట్ చేసి సరేలే అని చిన్నగానే పెట్టానండి, చిన్న ముక్కలండి. చూస్తున్నారా, ఇలాగ కట్ చేసి తీసేసి మొత్తం పెట్టాను. ఏరుంది కదా, దీనికి వేర్లు ఉన్నాయి కదా అని పెట్టాను. ఇంకా ఇలాగైతే మనకు వచ్చినాయండి పాలకూర వచ్చేసి. ఇలా ఇగురు మొత్తం చిగురుతోని పాలకూర అయితే రెడీ అవుతుంది. ఇంకా చూడాలి, ఇది మంచిగా పెద్దగా గ్రో కావాలి. అయితే ఇది కిచెన్ వేస్ట్ కావాలి, కిచెన్ వేస్ట్ అది ఇది కంపోస్ట్ చేస్తానని డబ్బా అయితే నేనైతే ఇది పెట్టానండి. చూస్తున్నారు కదా, కింద మనకు కంపోస్ట్ రెడీ అవుతూ ఉంటే ఇది చూస్తున్నారా, ఇది అనేది ఇట్లా కుంగుతుందండి. కిచెన్ వేస్ట్ వేసాను, మట్టి వేసి కంపోస్ట్ అయితే రెడీ చేస్తున్నా. ఇంకా మనకు కింద అవుతూనే ఉంటుంది. మళ్ళీ నేనైతే ఇలా మొలకలు అయితే వేసాను. చూస్తున్నారా, ఈ మొక్కలు అయితే పెట్టేశాను. వేర్లు ఉన్నాయి కదా అని పాలకూర మొక్కలు అయితే ఇలా పెట్టానండి. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చినాయో కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా వచ్చినాయి. ఎందుకు వేస్ట్ చేయాలి, ఎందుకు పడేయాలి అని నేనైతే ఇలానైతే వేశాను. ఇంకా చూడండి ఎలా వచ్చినాయో, చక్కగా వచ్చాయండి మంచిగా. చూస్తున్నారు కదా, బాగా వచ్చిందండి పాలకూర వచ్చేసి అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా మనము ఈ టబ్ వచ్చేసి అయితే రెండు విధాలుగా మనకైతే యూజ్ అవుతుందండి. ఒకటైతే కంపోస్ట్ అవుతుంది, ఇలా చూస్తున్నారు కదా, కంపోస్ట్గా పనిస్తుంది. ఇంకోటి వచ్చేసి మనం పడేసే వాటిని, పాలకూర పడేసే వాటిని వేర్లు ఉంటాయి కదండి, ఆ వేర్లదైతే ఇంకా ఇలా పెట్టుకుంటే మనకు పాలకూర మళ్ళీ మనకు రెడీ అవుతుందండి. ఇలా చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నాయో, మంచిగా ఉన్నాయి కదా. పాలకూర వచ్చేసి అయితే ఇలా వేసాను. ఇంకా డబ్బా వేస్ట్ అవుతుంది కదా, ఇంకా కింద కంపోస్ట్ అవుతుంది, ఇంకా ఇవి పెడితే చూద్దామని అయితే వేసాను. వేర్లు ఉన్నాయి కదా అని, ఇంకా మధ్యలో ఎందుకు ఏమద్దులే అని వేసాను. ఇంకా ఇలా వచ్చినాయి. కానీ ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇది గుర్తుపట్టారా? ఇది అదే అండి బీట్రూట్. అయితే ఇది కిచెన్ వేస్ట్ కదా ఫ్రెండ్స్, కిచెన్ వేస్ట్ లోపల ఉంది కదా, ఇంకా అది ఇంకా నేను ఇదివరకు వీటిని ఎలా పెడితే వస్తుంది మొలక అనేది చూపించాను కదా, ఇది అదండి. బీట్రూట్ మనం తీసేసి పడేస్తాం కదా, అది ఇది చూస్తున్నారా, కింది నుండి కిచెన్ వేస్ట్ కాబట్టి ఇంకా ఇదైతే మొలక అయితే వస్తుంది. బీట్రూట్ అండి, కిచెన్ వేస్ట్లో బీట్రూట్. ఇంకా ఇది వచ్చేసి అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పాలకూర అయితే మనకి ఇలా అవుతుంది. ఇంకా నేనైతే ఇది 2 in 1 లెక్కనైతే యూజ్ అవుతుందండి మనకు వచ్చేసి. పాలకూర మొక్కలు వేసాను, కిచెన్ వేస్ట్ అవుతుంది. ఇంకా ఇందులోనైతే కిచెన్ వేస్ట్ వేసి మనం కంపోస్ట్ చేస్తున్నాం కాబట్టి ఇంకా ఇందులో మనం కిచెన్ వేస్ట్ ఏమేమి వేసామో ఇంకా అవి అయితే మొలకలు అయితే ఇలా కూడా వస్తున్నాయి, మిర్చి వచ్చాయి. చూస్తున్నారు కదా, నేనైతే ఇవి సైడ్ల పొంటి అయితే ఇలా వేసాను. చూస్తున్నారు కదా, ఇంకా ఇది కంపోస్ట్ అవుతూ ఉంటే మట్టి అనేది కింద మంచిగా ఇట్లా కుంగుతుందండి. చూస్తున్నారా, మనకు ఇది కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది అన్నట్టు. ఇది ఇట్లా రెండు విధాలుగా మనం ఏదైనా కూడా వేసుకోవచ్చండి. చూస్తున్నారా, ఈ డబ్బా చూడండి, పైన నిండుగా ఉండేదండి ఇదైతే నేను చేసినప్పుడు, కానీ కింద మంచిగా కంపోస్ట్ అయితే మనకు రెడీ అవుతుంది. పైననైతే ఇది నేను పాలకూర ఎందుకు వేస్ట్ చేయాలని వేర్లతోనైతే ఇలా వేసాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching.